పోలియో రహిత సమాజం కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలన్న ఉద్దేశంతోనే కూటమి ప్రభుత్వం పల్స్ పోలియో కార్యక్రమాన్ని నిర్వహిస్తోందని టీడీపీ బీసీసీఎల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ధర్మవరం సుబ్బారావు అన్నారు. మంత్రి పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు నెల్లూరు నగరం 47వ డివిజన్లో డివిజన్ ఇన్ఛార్జ్ డాక్టర్ గణేష్ కుమార్ ఆధ్వర్యంలో సీఓ తిరుపతయ్య వారి సిబ్బంది సహకారంతో పల్స్ పోలియో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా 5 ఏళ్లలోపు చిన్నారులందరికీ సుబ్బారావు పోలియో చుక్కలు వేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. మన పిల్లల భవిష్యత్తు కోసం 2 చుక్కలు ఎంతో ప్రాముఖ్యమని తెలిపారు. ప్రజలందరూ పల్స్ పోలియో కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని, 5 ఏళ్లలోపు చిన్నారులందరికీ 2 చుక్కలు వేయించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సెక్రటరీలు, సిబ్బంది, స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు భారతదేశం మొత్తం మీద అనారోగ్యం కాకూడదు, చిన్నపిల్లలు ఆరోగ్యవంతులుగా భారతదేశంలో ఎదగాల అనే ఒక దృక్పథంతో అక్కడ మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ బాబు గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఇక్కడ 47 డివిజన్లో సిఓ తిరుపతి గారి ఆధ్వర్యంలో 15 దగ్గరలో ఈ పల్స్ పోలియో ఏర్పాటు జరిగింది. 47వ డివిజన్లో అందరూ కూడా ఇది సద్వినియోగం చేసుకోవాలా. మనకు బాధ్యత, ప్రజలకి, మహిళలకి, పురుషులకి అందరికి కూడా బాధ్యత వహించాలా. అంటే మన బిడ్డల్ని మనం ఎదగాల, మంచిగా ఉండాలా, వాళ్ళకి ఆరోగ్యంగా ఉండాలంటే పల్స్ పోలియో ప్రధానమైంది. అంటే 0 నుంచి 5 సంవత్సరాల లోపల పిల్లలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలా. ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా తీసుకోవాలా. మేము వచ్చి పిలిచేది కాదు, మీరే ప్రజలే ముందుకొచ్చి పల్స్ పోలియో కార్యక్రమంలో పాల్గొనాలని ఈ రాష్ట్రం మొత్తం మీద ఇక్కడ 47 డివిజను, అలాగే 48 డివిజను, ఈ రెండు కూడా కలిసి ఈ రోజు ఇక్కడ పల్స్ పోలియో ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్రం మొత్తంగా, దేశం మొత్తంగా విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు.
ఈరోజు నెల్లూరు సిటీ రాష్ట్ర మంత్రివర్యులు పొంగూరు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, మా యువనేత నారా లోకేష్ గారు ఈరోజు సందేశంతో ఈరోజు మేము పోలియో పల్స్ కార్యక్రమం ప్రతి సెంటర్లో 7 డివిజన్లో 15 సెంటర్లలో పల్స్ పోలియో బూతులు అరేంజ్ చేయడం జరిగింది. ఈ రోజు 21వ తేదీ పల్స్ పోలియో, రేపు కూడా ఈ రోజు మిస్ అయినచో రేపు 22, 23 తేదీలో కూడా మీకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఈ రోజు ఉండి ప్రతి ఒక్కరు చిన్న బిడ్డలకి 0 నుంచి 5 సంవత్సరాల బిడ్డలకి 2 చుక్కల పోలియో మందు అందరికి వేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం.
5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3,000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.